Welcome to Rajaneethi. Andhra Pradesh ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఐఏఎస్ అధికారి బుడితి రాజశేఖర్ పదవీ కాలాన్ని ఇంకో ఏడాది పాటు పొడిగించాలన్న యోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా ఇవాళ ఆంధ్రజ్యోతి పత్రికలో ఒక వార్త వచ్చింది. ఇవాళ రేపు ఉత్తర్వులు రావచ్చు అంటున్నారు. బుడితి రాజశేఖర్ ప్రస్తుతం వ్యవసాయ శాఖలో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. ఆయన పదవీ కాలం యాక్చువల్గా అయితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోనే అయిపోయింది, రిటైర్ అయ్యారు ఆయన. అయితే ఈ ప్రభుత్వం ఒక ఏడాది పాటు ఆయనకి ఎక్స్టెన్షన్ ఇచ్చింది, వన్ ఇయర్. అంటే ఈ డిసెంబర్కి ఆ ఎక్స్టెన్షన్ అయిపోతుంది, ఆ పొడిగింపు అయిపోతుంది. సో ఏడాది పూర్తయింది కాబట్టి ఇంకొక ఏడాది పొడిగింపు ఇచ్చేందుకు ఈ ప్రభుత్వం సిద్ధమైంది. రిటైర్ అయిన అధికారికి ఎక్స్టెన్షన్ ఇస్తున్నారు అంటే ఆయనకు సమర్థుడన్న గుర్తింపు అన్నా ఉండాలి, లేదంటే అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించే అధికారి కాబట్టి వాళ్ళు పొడిగింపు ఇచ్చుకున్నారన్న గుర్తింపు అన్నా ఉండాలి. కానీ ఈ రాజశేఖర్ గారికి రెండు గుర్తింపులు లేవు. అసలు నిబంధనల ప్రకారం ఆల్ ఇండియా సర్వీస్ అధికారులు రిటైర్ అయితే వాళ్ళ సర్వీస్ పొడిగింపు కుదరదని డిఓపిటి ఆదేశాలు ఉన్నాయి. ఒక ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి మాత్రమే సర్వీస్ పొడిగింపుకు అవకాశం ఉంటుంది, అది కూడా కేంద్రం అనుమతించాలి. సో ఇప్పుడు ఈ ఐఏఎస్లను ఐపీఎస్లను రిటైర్ అయిన తర్వాత సలహాదారులుగానో ఓఎస్డీలుగానో తీసుకోవచ్చు. కాకపోతే వాళ్ళకి జీవోలు జారీ చేసే అధికారం ఇవ్వటం కుదరదు. కానీ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే జగన్ ప్రభుత్వం కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కానీ అధికారుల కొరత పేరుతో పొడిగింపులు ఇస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి అయితే తనకు విధేయులైన వాళ్ళకి పొడిగింపులు ఇస్తూ ఉండేవాడు, గతంలో ఇచ్చాడు కొంతమందికి. కానీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మాత్రం అందుకు భిన్నంగా వ్యవహరించిందని చెప్పాలి. ఈ బుడితి రాజశేఖర్కి ఆల్రెడీ వన్ ఇయర్ ఇచ్చారు, ఇప్పుడు ఇంకో వన్ ఇయర్ ఇవ్వబోతున్నారు. అధికారుల కొరత ఉంటే నిజంగా కేంద్రాన్ని అడిగి కేటాయింపు చేసుకోవచ్చు, ఎందుకంటే కేంద్రంతో అనుకూల సంబంధాలే ఉన్నాయి, సానుకూల సంబంధాలే ఉన్నాయి కాబట్టి కేటాయింపు చేయించుకోవడం అనేది పెద్ద కష్టం కాదు. ఈ ప్రభుత్వం ఇప్పుడు రెండోసారి ఎక్స్టెన్షన్ ఇవ్వబోతున్న బుడితి రాజశేఖర్ జగన్మోహన్ రెడ్డికి వీర విధేయుడిగా, చంద్రబాబు నాయుడికి హేటర్గా గుర్తింపు ఉంది ఆయనకి. అలాంటి అధికారికి ఎక్స్టెన్షన్ ఇవ్వటం బాబు గారి పాలనకు, బాబు గారి మార్కుకు నిదర్శనం అనుకోవాలేమో. ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు దీని వెనక ఉన్నారన్న విమర్శలు వస్తున్నాయి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్యలో బుడితి రాజశేఖర్ వ్యవసాయ శాఖలో పనిచేశారు. ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాల మీద మీడియా ముందే విమర్శలు చేశారు ఆ రోజుల్లో. ఆ రోజుల్లో మీడియా ముందు మీడియా వాళ్ళతో ఏ నిర్ణయం పడితే ఆ నిర్ణయం తీసుకుంటే డబ్బులు చంద్రబాబు జేబులోంచి ఇస్తాడా లేకపోతే మీరు ఇస్తారా అని ఆయన మీడియాను ప్రశ్నించారు. ఒక అధికారిగా ఉండి మీడియా ముందు ముఖ్యమంత్రి గురించి ఆ రకంగా మాట్లాడటం అనేది క్రమశిక్షణ రాహిత్యం అనుకోవాలి. కానీ చంద్రబాబు నాయుడు గారు వదిలేశారు. అలాగే అప్పుడు ఎన్నికల కోడ్ వచ్చి వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కరువు మీద అధికారులతో సమీక్ష సమావేశం పెడితే అధికారులు ఎవరూ వెళ్ళలేదు. వెళ్లకుండా నిర్ణయం తీసుకోవటానికి కారకుడు బుడితి రాజశేఖర్ అన్న ప్రచారం జరిగింది అప్పట్లో.
అలాగే అప్పుడు వ్యవసాయ శాఖ మంత్రిగా పత్తిపాటి పుల్లారావు గారు ఉండేవారు. ఆ వ్యవసాయ శాఖ మంత్రికి కూడా ఈయన సరిగా సహకరించలేదన్న ఆరోపణలు వచ్చినాయి. చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గం మీద నోరు బారేసుకోవటం, ఆ సామాజిక వర్గానికి చెందిన విత్తనాల కంపెనీలు, వ్యవసాయ కంపెనీలకు సంబంధించిన యజమానులను వేధించారు అన్న ఆరోపణలు వచ్చినాయి. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయనకు వీర విధేయుడిగా ఈయన పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న ఐదేళ్లలో నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల పాటు ఈయన ఫోకల్ పోస్టులో పనిచేశారు. విద్యాశాఖలో, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖలో స్పెషల్ సిఎస్గా కొనసాగారు ఈయన. చివరి నాలుగు నెలలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టాడన్న సాకుతో ఈ ప్రభుత్వం ప్రయారిటీ ఇస్తుందేమో అనుకోవాలి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టడానికి కూడా ఒక కారణం ఉంది. ఈయన విద్యాశాఖలో నాడు నేడు కార్యక్రమం రాజశేఖర్ ఆధ్వర్యంలోనే జరిగింది. ఆకునూరి మురళి అని ఒక ఆయన్ని తెలంగాణ నుంచి కూడా ఒక రిటైర్డ్ ఐఏఎస్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. దాని మీద అప్పట్లో తెలుగుదేశం పార్టీ తీవ్ర విమర్శలు చేసింది, నాడు నేడులో అక్రమాలు జరిగాయని చెప్పి. ఆ తర్వాత ఈయన గ్రామీణాభివృద్ధి శాఖలో కూడా స్పెషల్ సిఎస్గా పనిచేసినప్పుడు జల్ జీవన్ మిషన్ కేంద్ర ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసిన జల్ జీవన్ మిషన్ కార్యక్రమంలో కేంద్ర నిధులు సద్వినియోగం చేయడంలో ఇతను విఫలమయ్యాడు. కేంద్ర నిధులు ఆగిపోయినాయి దాని మూలంగా, అందుకే జగన్మోహన్ రెడ్డి తప్పించాడు. ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ చొరవతో పనులు మొదలైనవి, జల్ జీవన్ మిషన్ పనులు మొదలైనవి. గ్రామాల్లో మంచినీటి, ఇంటింటికి మంచినీటి కనెక్షన్ల పనులు జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మూడు నాలుగు నెలలు పక్కన పెట్టాడని పోస్ట్ ఇస్తే, జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు పక్కన పెట్టిన అధికారులు ఉన్నారు, ఐఏఎస్లు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు. మరి వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడుకి విధేయులుగా ఉన్నారనే జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టారు. మరి అలాంటి వాళ్ళకి ఏం న్యాయం చేశారు? జగన్మోహన్ రెడ్డి అనుకూల అధికారికి ఎందుకు ఇంత ప్రాధాన్యం ఇస్తున్నారు? ఈ ప్రశ్నకు జవాబు లేదు. క్యాడర్లో ప్రభుత్వం మీద వ్యతిరేకత రావడానికి ఇలాంటి నిర్ణయాలే కారణం. క్యాడర్ ఏమి కాంట్రాక్టులు అడగటం లేదు, పదవులు అడగటం లేదు. వాళ్ళు అడిగేదంతా ఒకటే, జగన్మోహన్ రెడ్డి వేరే విధేయులకు పదవులు ఇవ్వద్దు, జగన్మోహన్ రెడ్డికి విధేయులుగా, జగన్మోహన్ రెడ్డి మనుషులుగా గుర్తింపు పొందిన కాంట్రాక్టర్లకు కాంట్రాక్టులు ఇవ్వద్దు, ఇదే అడుగుతుంది వాళ్ళు. ఇలాంటివి జరిగినప్పుడు వాళ్ళల్లో అసంతృప్తి వస్తుంది. క్యాడర్ ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు అంటే ఇలాంటి విషయాల్లోనే అసంతృప్తిగా ఉంటారు, వాళ్ళకి వేరే స్వార్థమే లేదు. ఈ అధికారికి తొలిసారి ఎక్స్టెన్షన్ ఇచ్చినప్పుడే పత్రికల్లో విమర్శలు వచ్చినాయి, జగన్ విధేయుడికి పొడిగింప అని రాశారు. అయినా ఏడాది పాటు వ్యవసాయ శాఖలో స్పెషల్ సిఎస్గా కొనసాగారు ఈయన. ఈ ఏడాది కాలంలో వ్యవసాయ శాఖ పనితీరు మీద అనేక విమర్శలు వచ్చినాయి. పనితీరు బాగలేదని రైతులు చెప్తారు. ఏ రైతునైనా కదిలించండి, వ్యవసాయ శాఖ పనితీరు బాగలేదనే చెప్తారు. కారణం ఏంటంటే అధికారుల అసమర్థత, ప్లానింగ్ లేకపోవటం. అధికారులకు ప్లానింగ్ లేకపోవడం మూలంగా ఎరువుల కొరత వచ్చింది, రైతులు ఇబ్బంది పడ్డారు. యాక్చువల్గా లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి, పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి పంట సాగు విస్తీర్ణం పెద్దగా ఏం పెరగల, ఇంచుమించు కొద్ది గొప్ప తేడా అంతే. దేశం మొత్తం యూరియా కొరత ఎదుర్కొన్నా కూడా కేంద్రం రాష్ట్రానికి తొమ్మిది లక్షల టన్నుల పైన యూరియా పంపింది, తొమ్మిదిన్నర లక్షల టన్నుల దాకా పంపింది.
యూరియాతో కలిపి అన్ని రకాల ఎరువులు పదిహేడు పాయింట్ మూడు లక్షల టన్నులు ఆంధ్రప్రదేశ్ కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు నిరంతరం ఫాలోఅప్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ఏ రాష్ట్రానికి ఇవ్వనంత యూరియా కేంద్రం ఆంధ్రప్రదేశ్కి పంపిస్తే ఆ యూరియా పంపిణీలో ఈ అధికారులు విఫలమయ్యారు. రైతులు తీవ్రంగా ఇబ్బంది పడ్డారు. రోజుల తరబడి క్యూల్లో నిలబడి ఒకటి రెండు బస్తాలు మోసుకుపోయిన రైతులు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ప్రభుత్వం మీద కోపం వస్తుంది కదా సహజంగానే. ఎందుకు అంత ప్లానింగ్ లేకుండా ఆ రకంగా చేశారు? ప్రభుత్వ సంస్థలైన సహకార రంగంలో ఉన్న పిఏసిఎస్లు, మార్క్ఫెడ్, డిసిఎంఎస్ వీటన్నిటికి కూడా ప్రైవేట్ వ్యాపారుల కంటే తక్కువ ఎరువులు కేటాయించారు. ప్రైవేట్ వ్యాపారులకే ఎక్కువ ఎరువులు కేటాయించారు. దీని మూలంగా ప్రైవేట్ వ్యాపారులు రేట్లు పెంచి రైతులను దోచుకున్నారు. అలాగే ఈ పిఎస్సిఎస్లకు వెళ్ళిన ఎరువులు కొన్ని చోట్ల పక్కదారి పట్టినాయి. దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. అసలు ఏ ప్రాంతంలో ఏ పంట వేస్తారు, ఏ జిల్లాలో ఏ ప్రాంతంలో ఏ పంట వేస్తారు, ఆ పంటకు ఎంత ఎరువు అవసరం అవుతుంది అన్న ప్రణాళిక లేదు. టెక్నాలజీ పెరిగింది, ఇదేం మాన్యువల్గా చేసేది కూడా టెక్నాలజీ ద్వారా అన్నీ చూసుకొని చేసుకోవచ్చు. మొత్తం మూడు ప ఉమ్మడి జిల్లాలు పదమూడు ఉంటే పదమూడు జిల్లాల్లో ఏ ప్రాంతానికి ఎంత యూరియా అవసరం అవుతుంది, ఎంత డిఏపి అవసరం అవుతుంది, ఇదంతా పెద్ద ప్లానింగ్ అనేది సమస్య ఏం కాదు. కానీ వ్యవసాయ శాఖ అధికారుల నిర్వాహకం మూలంగా ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చింది. స్పెషల్ సిఎస్గా ఉన్న ఈ అధికారి కేంద్ర పథకాలు ఇంప్లిమెంట్ చేయడంలో కూడా నిర్లక్ష్యంగా వ్యవహరించారు. దాని మూలంగా వ్యవసాయ, మార్కెటింగ్, యానిమల్ హస్బెండరీ ఈ రంగాలకు సంబంధించి కేంద్ర నిధులు దాదాపు వెయ్యి కోట్ల దాకా ఆగిపోయాయని చెప్తా ఉన్నారు. మొన్న ఇటీవల తుఫాను వల్ల పంట నష్టం జరిగినప్పుడు ఈ క్రాప్ కింద నమోదు చేయించి ఉంటే ఒకవేళ ఆ రైతు ఆ రైతుకు నష్టపరిహారం వస్తుంది కాబట్టి వాళ్ళ ధాన్యాన్ని ప్రభుత్వం కొనాల్సిన పని లేదని ఈయన ఒక నిర్ణయం తీసుకుంటే మంత్రి మనోహర్ దాన్ని అడ్డుకున్నారన్న ప్రచారం జరిగింది. ఎందుకంటే ఈ తుఫాన్ నష్టం అంచనా వేసి తుఫాన్ నష్టాన్ని రైతులకు ఇస్తే రైతుకు పది ఎకరాల్లో పంట వేస్తే ఒక ఎకరాకు రెండు ఎకరాలకు సరిపడా నష్టపరిహారం ప్రభుత్వం నుంచి వస్తుంది. కానీ పూర్తిగా పది ఎకరాలకి ఆయన పెట్టిన పెట్టుబడి, ఆయన కౌళ్ళు ఇవన్నీ ప్రభుత్వం ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళు ఎంతో కొంత పరిహారం ఇస్తే దాన్ని దాన్ని చూయించి మనం పంట కొనకపోతే ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. అలా కాదని నాదెండ్ల మనోహర్ లాంటి వాళ్ళు సూచించడంతో ఆ నిర్ణయం ఆగిపోయింది అంటున్నారు. ఒకవేళ అదే కనుక జరుగుంటే ప్రభుత్వానికి మామూలుగా ఎంత చెడ్డ పేరు రావాలో అంత చెడ్డ పేరు వచ్చి ఉండేది. అంటే చూడండి ఎట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారు అధికారులు అంటానికి ఇది ఒక ఉదాహరణ. అంటే అంకిత భావం లేని అధికారులు, రైతు శ్రేయస్సు పట్ల శ్రద్ధ లేని అధికారులు ఉంటే ఇలాగే ఉంటుంది. ఏదైనా రైతు కావచ్చు, ఇంకో రంగం కావచ్చు, దాని మీద అంకిత భావం శ్రద్ధ ఉండాలి. తుఫాన్ నష్టం అంచనాకి ఒక్క రోజులో ఎన్యూమరేషన్ ముగించారు వీళ్ళు. ఒక్క రోజులో పంట నష్ట నివేదికలు సాధ్యమేనా అసలు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీని మీద తీవ్రమైన విమర్శలు చేసింది. అధికార పార్టీ ఎమ్మెల్యేల ఒత్తిడితో మళ్ళీ పొడిగించారు, ఎన్యూమరేషన్ పొడిగించారు.
సో ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు ప్రభుత్వం బ్యాడ్ అవుతుంది. N G Ranga agriculture university V C Sharada Jayalakshmi వ్యవహారం కూడా వ్యవహారంలో కూడా ఈయన మీద విమర్శలు వచ్చాయి. ఆమెకు అనుకూలంగా వ్యవహరించారన్న విమర్శలు వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆమెను తాత్కాలిక వీసీగా నియమించారు. వీసీగా ఆమె అనేక అవకతవకలకు పాల్పడ్డారు. కోరం లేకపోయినా పాలక మండలి సమావేశాలు ఏర్పాటు చేయటం, కీలకమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగిందన్న విమర్శలు వచ్చినాయి. పాలక మండలి అనుమతి లేకుండా ప్రమోషన్లు ఇచ్చారు, నిధులు ఖర్చు చేయటం వంటి కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఫైనాన్స్ కమిటీ ఆమోదం లేకుండా నిధులు డ్రా చేశారు. ముప్పై మందికి అక్రమంగా ప్రమోషన్లు ఇచ్చారు, కోట్లు దండుకున్నారన్న విమర్శలు వచ్చినాయి ఆవిడ మీద. ఆవిడ అవినీతి మీద విచారణ జరపాలన్న డిమాండ్లు వచ్చినాయి. విజిలెన్స్ విచారణ జరిగింది. యూనివర్సిటీ యాక్ట్ని తుంగలో తొక్కి ఆమె నిర్ణయాలు తీసుకుందని చెప్పి సుప్రీంకోర్టు న్యాయవాది ఒక ఆయన గవర్నర్ గారికి ఫిర్యాదు చేస్తే గవర్నర్ గారు ఎంక్వైరీ చేయాలని ఆదేశించారు. ఆమెను సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేయాలి, కానీ ఆమె కంటే ఆమెను అదే పోస్టులో ఉంచి ఆమె కంటే దిగువ స్థాయి అధికారి అయిన రిజిస్ట్రార్తో విచారణ చేయించి ఆమె క్లీన్ చిట్ ఇప్పించారు. ఫిర్యాదుదారులను బెదిరించారు. ఈ వ్యవహారాల వెనక ఆమెకు రాజశేఖర్ అండదండలు ఉన్నాయన్న ఆరోపణలు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి హయాంలో నియమించిన వీసీ అనేక ఆరోపణలు వచ్చిన తర్వాత కూడా ఈ ప్రభుత్వం వచ్చాక దాదాపు రెండేళ్లు అవుతున్నా పదవిలో కొనసాగుతుందంటే దానికి ఈ అధికారే కారణం అని చెప్తున్నారు. ఆ శాఖలో ఉద్యోగులు కొంతమంది చెప్తున్నారు. అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకుంటున్న ఇతను ఇంకా ఈ అధికారిని ప్రేమించడానికి కారణం ఏంటో తెలియదు. ఒకవేళ దీని వెనకాల సీఎంఓ అధికారులు ఉన్నా విమర్శలు మాత్రం సీఎంకే తగులుతాయి. అధికారులకి ఏముంది, ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళకి నడుస్తుంది, ఏ ప్రభుత్వం ఉన్నా వాళ్ళ జీతాలు వస్తాయి, వాళ్ళ పెత్తనాలు వాళ్ళ పైరవీలు అన్నీ నడుస్తూనే ఉంటాయి. కానీ నాయకులకి కార్యకర్తలకి అలా కాదు. కాబట్టి నిర్ణయం తీసుకుంటే అది ప్రభుత్వానికి పేరు తెచ్చే విధంగా, కార్యకర్తలు మెచ్చే విధంగా ఉండాలి, కానీ అబాసు పాలయ్యే విధంగా ఉండకూడదు.
Like, share and subscribe to Rajaneethi Channel.